ఇటీవల కోల్కతాలో జూనియర్ డాక్టర్ మౌమితపై జరిగిన అత్యాచారం చేసిన దుండగులను కఠినంగా శిక్షించాలి అని భూపాలపల్లి జిల్లా కేంద్రంలో షాలిన్ డ్రాగన్ మార్షల్ ఆర్ట్స్ అకాడమీ ఆధ్వర్యంలో క్యాండిల్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. క్రూరంగా విచక్షణ రహితంగా మౌమితపై అత్యాచారం జరగడం చాలా బాధాకరం. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కఠిన చర్యలు తీసుకొని వారిని శిక్షించి మౌమిత కుటుంబానికి న్యాయం చేయాలి. మహిళను గౌరవించే భారతదేశంలో ఇలాంటి ఘటనలు జరగడం దురదృష్టకరం. సమాజంలోని ప్రజలు, యువత, మహిళకు ఇబ్బందులు జరిగితే వెంటనే స్పందించి వారికి అండగా ఉంటూ వారికి మనోధైర్యం నింపుతూ మౌనత్వాన్ని చాటాలి. ఈ కార్యక్రమంలో academy karate master Madasi Srinivas, master Ashok, చిన్నారులు అన్విక, అవిక, ఆరాధ్య, శ్రీ వైష్ణవి, హరిణి, హెచ్ హరిణి, విదిషాదేవి, మాదిన అకిర, నందన్, నితిన్ పాల్గొన్నారు.
మానవ మృగాలను వెంటనే శిక్షించాలని, వారికి వారి కుటుంబ కుటుంబానికి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం వారికి న్యాయం చేయాలని చెప్పి, ఇలాంటి చర్యలు, ఇలాంటి సంఘటనలు భవిష్యత్తులో పునరావృతం కాకుండా మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఆ దిశగా ముందడుగు వేసి ఇలాంటి వారిని కఠినంగా శిక్షించాలని కోరుకుంటున్నాం. అంతేకాకుండా ప్రతి ఒక్క మహిళను మన ఇంటి తోబుట్టుగా గౌరవించేటటువంటి మన భారతదేశం ఇలాంటి చర్యలు పాల్పడుతున్నటువంటి యువకులను తప్పుదారి పట్టకుండా, మరోసారి ఇలాంటి సంఘటనలు జరగకుండా కఠినమైన చర్యలు, కఠినమైనటువంటి చట్టాలను తీసుకొచ్చి ఈ మానవ మృగాలను కఠినంగా శిక్షించాలని చెప్పి మా అకాడమీ తరఫున కోరుకుంటున్నాం. వారికి, ఆ జూనియర్ డాక్టర్ యొక్క వారి కుటుంబానికి మేము ప్రగాఢ సానుభూతి మా అకాడమీ తరఫున తెలియజేస్తున్నాం.
మరి ఈరోజు కోల్కతాలో జరిగిన జూనియర్ డాక్టర్ అయిన మౌ మౌమిత గారికి తగిన తగిన అన్యాయం జరిగింది కనుక వెంటనే ప్రభుత్వాలు చర్యలు తీసుకొని వారికి న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. మరి అమ్మ లేనిదే సృష్టి లేదు కాబట్టి మరి ఆడవాళ్ళు బయట తిరగాలంటే చాలా కష్టంగా ఉంది. మరి ఇలాంటి వారికి తగిన శిక్ష పడేలా ప్రభుత్వాలు తీసుకోవాలి. మరి వెంటనే తన యొక్క ఆత్మకి శాంతిని చేకూర్చాలని కోరుకుంటున్నాం.